స్తోత్రం. ఆ ప్రేమ నీకు అర్థమవుతుందా? ఆ మనస్సు నీకు అర్థమవుతుందా? ఆలోచన చెయ్యి. ఈరోజు భర్తను ప్రేమించే వ్యక్తిగా ఉంటే భర్త కోసం చావు దగ్గర ఎదురు చూసే వ్యక్తిగా ఉంటాం. బిడ్డలు ప్రేమించే వ్యక్తిగా ఉంటే నువ్వు గుడ్డలో కష్టపడిన వాడు ఏసీ ఉద్యోగం కోరుకుంటూ ఉంటాం. దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి తన కుమారుడు చంపుకున్నాడు సోదరి. దేవుడి స్తోత్రం. అంటే మనకంటే లవ్ ఎవరికి ఉంది? దేవుడికే ఉంది. నీ కొడుకులు చంపుకునే బలం నీకుంటుందా? చంపం. నీ కూతురు చంపగలవా? చంపం. కానీ మనందరి జీవితం ఎంత ప్రేమించ తెలుసా దేవుడు? మనందరి కోసం దైవజనమా ఎన్నో సంవత్సరాలు తండ్రి వద్ద ఉన్న యేసుక్రీస్తు జీవితం అన్నాడు, నాయనా నేను మనుషులు బాగా ప్రేమించే తండ్రిగా ఉన్నాను, వారంటే నాకు చాలా పిచ్చి నాయన. వారు పుట్టుక మునిపే వారి కొరకు భూమిని కలగజేస్తాను, వారు పుట్టుక మునిపే ప్రపంచాన్ని ఏర్పాటు చేస్తాను, వారు పుట్టుక మునిపే ఆకాశాన్ని కలగజేస్తాను. పుట్టిన తర్వాత వారి జీవితాలు క్షేమంగా ఉండనుకున్న నేను వారు పుట్టక మునిపే వారి గురించి ఆలోచించి వారిని ప్రేమించిన దేవుడిగా మానవుడిగా ఈ లోకంలో పుట్టిన తర్వాత వాడు బ్రతకడానికి భూమిని, బతకడానికి గాలిని, బతకడానికి నీరుని, వారి శరీరం పౌష్టికంగా ఉండడం కోసం రకరకాల జంతువులు తయారు చేస్తాను. అయితే ఆ మనిషి నాకు ఇష్టము నాయనా. కోట హల్లెలూయా. ఒక కొడుకును గర్భం ధరించినప్పుడు, ఒక కూతురునో కొడుకునో కనాలనుకున్నప్పుడు వారు పుట్టుక మునిపే కొన్ని ఊహలతో ఉంటానేమో. ఒకవేళ కొడుకు పుడితే వారిని ఎలా తయారు చేయాలా, ఒకవేళ కూతురు పుడితే ఎలాగనుకొని గర్భములో ఉండి ఎదుగుతుండగానే తల్లిగా నీ ఆలోచన ప్రారంభించబడుతుంది. గర్భములో ఉండి ఆ నెలలు నిండకూడదు. నువ్వు ఎవరినైతే కోరుకుంటావో ఒకవేళ వారు పుట్టినట్లయితే దైవజనమా, వాళ్ళు పుట్టక మునిపే కొన్ని ఆలోచన ప్రేమ పెరిగిపోతూ ఉంటది. వాడు లోపల ఉండి తన్నుతూ ఉండి ఎంత పెయిన్ వచ్చినా మరుస్తావు. దేవుడి స్తోత్రం. ఎందుకంటే నీ కొడుకంటే నీకు కొనుగోలు ఇష్టం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. వారు పుట్టిన తర్వాత వారి భవిష్యత్తు అంతా నువ్వు ఆలోచించే తల్లిగా ఉన్నట్లుగా దేవుడు ప్రేమ మన పుట్టక మునిపే ఆలోచించే స్థాయిలో దైవజనమా. అందుకే ఈనాడు దేవుడు వాక్యం అంటుంది, ఆనాడు ఈ లోకములో ఉన్న మనందరి జీవితాలు దేవుడు ప్రేమించాం. ప్రతి మనిషి కూడా చీకటిలో, బాధల్లో, కష్టాల్లో ఉండకూడదని ప్రభువు కోరుకున్నవాడుగా వస్తే బైబిల్లో దేవుడు వాక్యం అంటుంది, లోకము ఆయన్ని తెలుసుకోలేదు. దేవుడి స్తోత్రం. అంటే దేవుడు మనసు మనుషులకు అర్థం కాలేదా? అర్థం కాల. దేవుడు ఆలోచన మనుషులకు అర్థం కాలేదా? అర్థం కాల.